పూలు చూడండి మిత్రమా ఎన్ని ఉన్నాయో, చాలా. అసలు ఇంత ఎండల్లో ఆ దరి నుంచి ఎక్కడ వాటర్ ఉంటే అక్కడ నుంచి అటు పొడుగున చెరువు మొత్తం కూడా పువ్వులే ఉన్నాయి మిత్రమా. మిత్రమా మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి కదా, మిల్కీ వైట్ లో ఉన్నాయి. హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చూడండి నేను ఎక్కడికి వచ్చాను. ఇదిగో చూడండి చెరువు అంతా కూడా మరి తామర పువ్వులా కలవ పూల అనేది అర్థం కావట్లేదు. ఎండకైతే పెద్ద పెద్దగా పూసాయి, తెల్లగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి మిత్రమా. ఆల్రెడీ ఇంతకు ముందు ఇక్కడికి వచ్చాం, మీకు వీడియో చూస్తే ఐడియా వస్తుంది. అంతకుముందు అయితే అవి లైట్ పింక్ కలర్ ఉండేవి, ఇప్పుడైతే ప్యూర్ వైట్. చూడండి, ఆ చిన్న ఆయన అడిగితే ఆయన కోసివ్వడానికి బురదలోకి దిగాడు. మాకైతే బురద బాగా భయం వేసి మేము దిగలేదు మిత్రమా. చూడండి మొక్కలు కూడా భలేగా ఉన్నాయి. ప్రయత్నం చేస్తా నేను కూడా. రైట్ కొంచెం అయితే నేను దిగాను, అందుతుంది నాకు, కోసాను. వావ్, ఇంకో బుడ్డి మొగ్గుంది. పూలు చూడండి మిత్రమా ఎన్ని ఉన్నాయో, చాలా. అసలు ఇంత ఎండల్లో ఆ దరి నుంచి ఎక్కడ వాటర్ ఉంటే అక్కడ నుంచి అటు పొడుగున చెరువు మొత్తం కూడా పువ్వులే ఉన్నాయి మిత్రమా. మిత్రమా ఎన్ని పువ్వులు నా చేతిలో ఉన్నాయో, ఇదిగోండి ఆకులు ప్లస్ పువ్వులు. ఇక్కడికైతే ఇది మూడోసారి నేను వచ్చి వీడియో చేస్తున్నాను మిత్రమా. చాలా మంది కూడా నేను చేసిన వీడియోలను చూసి ఆ ఏరియా ఎక్కడా, ప్లేస్ ఎక్కడా అని అడుగుతున్నారు. ఇది బూర్గంపాడు నుంచి కుక్కునూరు పోయే రూట్ లో బూర్ బూర్గంపాడు దాటగానే పెద్ద చెరువు ఉంది. ఈ చెరువులో ఉన్నాయి మిత్రమా. ఫస్ట్ సారి వచ్చినప్పుడు కొన్ని నీళ్లు కొన్ని పూలే ఉన్నాయి, రెండోసారి అస్సలు లేవు, ఇక్కడ మొత్తం ఎండిపోయి మధ్యలో ఎక్కడో నాలుగు పూలు ఉన్నాయి. ఇప్పుడైతే మరి విపరీతంగా చాలా దూరం, దాదాపు అర కిలోమీటర్ దూరం వాటరు, పెద్ద పెద్ద పూలు ఉన్నాయి మిత్రమా. చూడండి ఎంత బాగున్నాయో మిత్రమా. మేమైతే మా నానో కార్ లో వచ్చాం చూడండి. ఇదిగోండి ఫ్లవర్స్ అయితే కోసుకొని రోడ్డు ఎక్కేసాం, మళ్ళీ నానోలోకి ఎక్కడానికి వచ్చేసాను. ఇదిగోండి మిత్రమా, మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి కదా, మిల్కీ వైట్ లో ఉన్నాయి. ఇదిగో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.